చూడండి ఫ్రెండ్స్, అరబీ కంట్రీలో ఇది ల్యామ్ గెప్సా ఏస్ అని అంటారు. అది ఎటువంటి మసాలాలు వాడము, ఎలా చేయాలనేది చూసేద్దామా. Mutton rice. Welcome to my channel friends. Hi, అంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రంజాన్ అయితే కనుక ఇంకొక రోజే ఉంది ఫ్రెండ్స్. మీకంతా ఎలా అనిపిస్తుంది? రంజాన్ అయిపోతుందనేసి బాధపడుతున్నారా, లేదా అయిపోతుందని సంతోషపడుతున్నారా? ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ అయితే చేసేయండి. అలాగే నేను ల్యామ్ గెప్సా ఏస్ చేస్తున్నాను. అది ఎటువంటి మసాలా పొడులు ఏమి వాడను ఫ్రెండ్స్. ఈ రైసు ఓన్లీ పెరుగులోనే తింటారనమాట. అది ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. దానికి ఏమేమి కావాలో చూపించేస్తాను, చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కిలో మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక్కొక్కటి కాలు కిలో పైన ఉంటాయి. 4 ముక్కలు అయితే తీసుకున్నాను అనమాట. దానికి కావాల్సిన బిర్యానీ మసాలాలు చూడండి, లవంగాలు, యాలక్కాయలు, మిరియాలు, కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క అన్నీ పెట్టాను. ఆనియన్స్, ఒక క్యాప్సికమ్, అల్లము తెల్లగడ్డ పేస్ట్, అంతే ఫ్రెండ్స్. రుచికి సరిపడంత ఉప్పు, ఇంక ఏమి వేయను. ఆయిల్ వేసి చూడండి అలాగే చేసేది. ఇలా చేసుకుంటే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. అందుకని రంజాన్లో అన్ని వంటలు చూపించాను కదా, అన్నీ ఎందుకు చూపించటం లేనేసి మళ్ళీ మీకు కూడా బోరింగ్గా ఉంటుంది కాబట్టి నేను ఈరోజు చేసింది ఏదో ఒకటి వెరైటీ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు 4 రోజులు 5 రోజులుగా ఆ వెరైటీసే పెడుతున్నాను, ఒక వంటే పెడుతున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ క్యాప్సికమ్ వేసాను ఫ్రెండ్స్. అవి బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ లోపల ఈ బిర్యానీ దినుసులన్నీ అది నల్లగా ఉండేది ఏందో అనుకుంటారు ఫ్రెండ్స్. అలాగే అది ఎండు నిమ్మకాయ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క దానికి వాడతారనమాట ఇక్కడ. ఇంకా మసాలా దినుసులన్నీ బిర్యానీకి మనం ఏమేమి వేస్తామో అన్నీ వేసాను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మటన్ అనేది వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వాళ్ళు ఇది ఓన్లీ పెరుగుతోనే తింటారు. ఈ రైస్ చాలా ఇష్టంగా తింటారనమాట. మసాలా పొళ్ళు కనీసం మ్యాజీ ట్యూబ్ కానీ ఏమీ వేసేది లేదు. చూడండి, అవి ఫ్రై అయినాక మటన్ ముక్కలు అయితే అందులో వేస్తున్నాను అనమాట. ఇంకా రుచికి సరిపడంత ఉప్పు వేసి కొంతసేపు ఫ్రై చేసి హాట్ వాటర్ అయితే పక్కన పెట్టాను ఫ్రెండ్స్. హాట్ వాటర్ అయితే వేసేసుకోవటమే అనమాట. చూసారు కదా ముక్కలు ఎలా ఉన్నాయో. అలాగే మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. అస్సలు ఎంత కష్టపడి వీడియో పెడుతున్నా కూడా 100 కూడా యూస్ రావట్లేదు ఫ్రెండ్స్ 5 రోజుల నుంచి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ అదే నాకు నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. చూసారా, మటన్ అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. అలాగే హాట్ వాటర్ అయితే వేసేసాను చూడండి. ఇంకా మూత పెట్టేసి ఒక గంట సేపు అయితే ఉడకనిచ్చేద్దాం. కుక్కర్ ఉంటే తొందరగా అయిపోతుంది, కుక్కర్ లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇది మూత పెట్టేసినామంటే బాగా ఉడికిన ఒక గంట తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. ఈ లోపల రైస్ కడిగి నానబెట్టేసుకున్నాం. రైస్ అయితే చూడండి ఫ్రెండ్స్, కడిగి నానబెట్టేసాను, బాస్మతి రైస్ అనమాట. ఈ కువైట్లో వాళ్ళు ఇవే తింటారు ఎక్కువ, అరబీ కంట్రీలు అందరూ కూడా ఇవే తింటారు అనమాట. అందుకే తొందరగా మనకు పనిచేసే వాళ్ళకి షుగర్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఆ రైస్ తింటే. చూడండి ఇక్కడైతే మటన్ ఉడుకుతూ ఉంది కదా ఫ్రెండ్స్, అటుపక్క కోడి నానబెట్టిన ఇంకా కారం కూర చేయడానికి. ఇప్పుడు గంట తర్వాత ఉడికిపోయింది ఫ్రెండ్స్ మటన్ అయితే కనుక చూడండి. ఇప్పుడు ఆ మటన్ తీసి ప్లేట్లో పెట్టేసుకొని ఆ నీళ్ళన్నీ వడబోసుకునేసి మళ్ళీ రైస్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ ఉంటే వాళ్ళకి నోటికి పంటి కింద పడితే మిరియాలు, తర్వాత దాల్చిన చెక్క, యాలక్కాయలు, తర్వాత లవంగాలు అవి నోటి కింద పడితే వాళ్ళు తినలేరు అన్నమాట, మనకులా కాదు. అందుకనేసి అవి తీసేసి మటన్ ముక్కలు పక్కకు తీసుకుని ఆ నీళ్ళు అయితే వడబోసుకుంటాను ఫ్రెండ్స్. చాలా సింపుల్. ఈ అరబీ కంట్రీలో ఇది చాలా బాగా తింటారు ఫ్రెండ్స్ వీళ్ళు. రైస్ అనేది ల్యామ్ గెప్సా అంటారనమాట. మళ్ళీ ల్యామ్ మచ్బూసేస్ అనేది దానికి అన్ని మసాలా పొళ్ళు వేయాలి. ఇది ఓన్లీ మసాలా పొళ్ళు ఏమీ వేయలేదు ఫ్రెండ్స్, చూసారు కదా. అంతే, ఇంకా వడపోసేసాను. ఇంక ఇప్పుడు ఆ నీళ్ళు కొంచెం తెల్లాక రైస్ అనేది మనం అందులో వేసుకున్నాం ఫ్రెండ్స్. నేను నిన్న ఒక అక్క గురించి చెప్తా సగమే ఆపేసాను కదా ఫ్రెండ్స్. అదే ఆ అక్కకి పాపము ఇక్కడ 20 ఏళ్ళు చేసి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ కోడలికి నచ్చలేదంట. 20 ఏళ్ళ 30 ఏళ్ళు, 30 సంవత్సరాలు చేసింది పాపము. ఇప్పుడు ఇంక చేయలేక ఆ అక్కకి షుగరు, బీపీ అన్నీ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఈ కువైట్లో తొందరగా వచ్చేస్తాయి అన్నమాట అన్నీ. ఇంక ఇంటికి వెళ్ళిపోయింది చేయలేక పని అంటున్నారంట. ఇంకా నువ్వు పని చేయలేవు, ఏమీ చేయలేవు, నువ్వు కూతురింటికి వెళ్ళు, లేదంటే మీ అమ్మని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో చేర్చేయి, నాకు మీ అమ్మ ఉంటే నాకు నచ్చట్లేదు అని చెప్తుందంట వాళ్ళ భార్య. అలాగే వాళ్ళ కొడుకు కూడా, అమ్మ నువ్వు ఆ చెల్లింటికి వెళ్తావా, లేదంటే నేను అక్కడ వదులుతాను, నేను డబ్బులు కడతాను, అక్కడ ఉంటావా అని అడుగుతున్నాడు అంట ఫ్రెండ్స్. చూడండి ఎంత మాత్రం న్యాయమో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇన్నేళ్ళు కష్టపడి రైస్ అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అంతే సరేసరి అనమాట, సరిపోయింది. రైస్ అయితే అయిపోయింది. ఇంక సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకోవాలి. మీకు ఎలా అనిపించింది వాళ్ళ కొడుకు చెప్పిన మాటలు, అది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎంత నాకైతే చాలా బాధ అనిపించింది. ఆమె ఇంత కష్టపడి చదివిచ్చి ఎంటెక్ చేపించిందంట కొడుకుని, కూతుర్ని బీటెక్ చేపించింది. ఇంత చదువులు చదివించి పెళ్ళిళ్ళు చేసి అంత కష్టపడి చేస్తే ఈరోజు ఆమె వద్దని అంటున్నారు వాళ్ళు. ఇంకా ఎలా ఏమనుకోవాలో ఏమో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.